హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనము జీవిత ధ్యేయం బుక్ నుంచి రోజు కొద్దిగా తెలుసుకుంటున్నాం కదా, ఈరోజు మరి కొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. ఇంతవరకు మనము ఎన్లైటన్మెంట్ అంటే ఏమిటి అనే దాంట్లో కొన్ని తెలుసుకున్నాం. ఈరోజు అందులో నుంచే మరి కొద్దిగా తెలుసుకుందాం. మానవ సహజ దివ్యత్వాన్ని, నిజాయితీని ఏనాడు అవిశ్వాసంతో దర్శించని తత్వమే ఎన్లైటన్మెంట్. బాహ్య ప్రపంచ ప్రచండ ఘోషలలో సైతం అంతరంగంలో నిశ్శబ్దాన్ని సదా ఎల్లప్పుడూ నిలుపుకుంటూ మనగలిగే మహాతత్వమే ఎన్లైటన్మెంట్. సహజ ప్రవృత్తిలో స్వయంగా జీవితంలో చరిస్తూ సర్వుల్ని వారి వారి సహజ స్థితుల్లో కొనసాగనివ్వగల సంయమన సౌమ్యమే ఎన్లైటన్మెంట్. అనంత శక్తియుక్తులు, సర్వకార్య దక్షతలు సహజ స్థితిలో స్వయంగా మన అంతరంలోనే ఉన్నాయి అన్న అవగాహనే ఎన్లైటన్మెంట్. మన వాస్తవాలను ఎప్పుడూ మనమే సృష్టించుకుంటాం అన్న ఎరుకే ఎన్లైటన్మెంట్. బాహ్య సంఘ వ్యవస్థను అంతరంలో అంతం చేసుకునే తత్వమే ఎన్లైటన్మెంట్. సంఘంలో మన జీవితం సాగుతున్నా మన మానసంలో సంఘం జీవించని స్థితే ఎన్లైటన్మెంట్. స్వయంలో స్థితమై ఉండే స్థితే ఎన్లైటన్మెంట్. స్వీయాభివృద్ధి కోసమే మన మనుగడ సాగుతోంది, స్వీయాభివృద్ధి కోసమే మన ఎదుగుదల సంభవిస్తోంది అని గ్రహించడమే ఎన్లైటన్మెంట్. దేనికి వెరవని ఓ తెగింపు స్థితే, ఓ నిర్భీతి స్థితే, ఓ సాహసోపేత ప్రవృత్తే ఎన్లైటన్మెంట్. భావావేశాల్లో, అనుభూతుల్లో సదా చిన్నపిల్లాడిలా సహజ అమాయకత్వంతో సూటిగా చరించగల తత్వమే ఎన్లైటన్మెంట్. క్రమం తప్పని గానుగెద్దు ప్రవృత్తిలో ఎంతమాత్రం చిక్కుకుపోకుండా నిత్య సృజనాత్మకంగా ప్రవర్తించగల తత్వమే ఎన్లైటన్మెంట్.
అనంతమైన బాధలను, విశేషమైన అవమానాల్ని అలవోకగా చిరునవ్వుతో భరించగలిగే సామర్థ్యమే ఎన్లైటన్మెంట్. స్వంత ఆత్మవిశ్వాసాన్ని, స్వంత ప్రత్యేక వ్యక్తిత్వాన్ని ఏమాత్రం కోల్పోకుండా సర్వుల స్వభావాలతో సామరస్యంతో సహజీవనం చేయగల సహజ సామర్థ్యమే ఎన్లైటన్మెంట్. స్వంత అనుభూతుల్ని, భావావేశాల్ని ఏమాత్రం అణిచిపెట్టుకొని ఆత్మ ప్రవృత్తే ఎన్లైటన్మెంట్. మృత్యువు అనివార్యం అన్నమాట ఓ మూర్ఖ ప్రేలాపనే. కోరుకుంటే చావాల్సిన అవసరమే లేదు అని గ్రహించగలగడమే ఎన్లైటన్మెంట్ అంటే. ఎప్పుడూ తలెత్తుకుని స్థిరంగా నుంచోవచ్చు. మరి దోషిత్వ భావంతో ఎవరి ముందు తలదించుకోనక్కర్లేదు అన్న ఆత్మన్యూనత భావరాహిత్యమే ఎన్లైటన్మెంట్. ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగిద్దాం. తిరిగి రేపు మరికొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.